హాయ్ అండి, welcome to Veena YouTube channel. పేను కొరకడం అండి. ఇది పేను వల్ల వస్తుందని అనుకుంటారు, కానీ కాదండి. ఇది ఒక auto immune disorder, alopecia areata అంటారు. దీని సిమ్టమ్స్ ఏమిటంటే కాయిన్ సైజులో ప్యాచులు ప్యాచులుగా హెయిర్ ఊడిపోతుంది. ఇదిగో ఈ గింజ చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కొట్టి పొట్టు తీసేస్తే ఇలా వైట్ కలర్ గింజ అనేది బయటకు వస్తుంది. దీనిని నేపాలీ గింజ అంటారండి. ఇది కిరాణం షాప్లో కానీ ఆయుర్వేదిక్ షాప్లో కానీ దొరుకుతుంది. ఒక గింజ ఫైవ్ రూపీస్. ఇదిగో ఇలా ప్యాచులుగా ఊడిపోయింది చూసారా అక్కడక్కడ. దీన్నే పేను కొరకడం అంటారండి. ఈ గింజను తీసుకొని వాటర్ని ఇలా టూ త్రీ డ్రాప్స్ తీసుకొని దాన్ని రుద్దాలండి. ఇలా పాలలాగా లిక్విడ్ వస్తుంది. దీనిని హెయిర్ ఎక్కడ లాస్ అయిందో ఆ ప్లేస్లో రాయాలి. చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుంది టూ డేస్ తర్వాత. ఆ తర్వాత మార్నింగ్ ఈవినింగ్ రాస్తూ ఉంటే ఈ బబుల్స్ అనేవి తగ్గిపోయి మళ్ళీ హెయిర్ అనేది వస్తుంది. చూసారా సెకండ్ ప్లేస్, దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. టూ డేస్ తర్వాత ఇలా వచ్చింది. ఇది తగ్గిపోయి హెయిర్ వస్తాయి. సబ్స్క్రైబ్.